ఓం శ్రీ గణేశ్వరదా శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిప మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మీ దేవతా నమః. ఓం గణానాం త్వం గణపతి గంభవామహే కవిం కవీనాముపసరస్రం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశన్వన్నోదీయ బిస్సీసానం శ్రీమన్మహా గణాధిపః. లంకాయం శంకరీదేవి కామాక్షి కంచికాపురి వృద్ధున్నే శృంగారదేవి చాముండే వ్రంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలం భ్రమరాంబిక కొల్పాకరి మహాలక్ష్మి ముహూర్త ఏకవీరిక ఉజ్జయిన్యం మహంకాళం పీఠాకైమృతిక ఉడ్యాన్నే గిరిజాదేవి మాలిన్యే దక్షిణవాటిక హరిక్షేత్రే కమ్మరూప ప్రవగే మాధవేశ్వరి జ్వాలయం విష్ణుదేవి గాయ మంగళ్య గౌరిక వారణాసత్ విశాలాక్ష్మి కాశ్మీర్ హేతు సరస్వతి మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి దేవతా వివహ శంభో రాజ్ఞ బ్రాహ్మణ దిత్యహోరాత్ర వాకల్పే వైవాసంత మందిర కలియుగే ప్రాప జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ తిరుపాంగే శ్రీశైలస్య వాయు మధ్యప్రదేశే శివకృత్నా సంవత్సరే మాఘమాసే సోమవారస్య యజమానస్య గోత్రోద్భాయం కనుల గోత్రోద్భాయం అండరుణం దేశ బసవరెడ్డినం దేశ మంజులనం దేశ నితీశనం దేశ మిథులనం దేశ అస్మాకం సహకుటుంబానం
కానుగుల ఆండాలు బస్వారెడ్డి మంజుల నితీష్ మిథుల సహ
రేచర్ల రవికుమార్ శీతల్ తీర్థ
రేచర్ గోత్రోద్భాయం రవికుమారం దేశ శీతలం దేశ కీర్తనం దేశ అస్మాకం సహకుటుంబానం కౌండిన్యస గోత్రోద్భాయం యజమానస్య సాయిబాబా గౌర్ణం దేశ సద్రవతి సంతస్య ప్రేమణం దేశ చిరంజీవి శివనం దేశ అనుపమనం దేశ అస్మాకం సహకుటుంబానం అస్మాకం సహకుటుంబానం అనడు అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సిద్ధేశ్వర స్వామి దేవత సన్నిధో మాఘమాసే దశమి సందర్భేన ప్రాతకాలే పూజనంచ మహం కరిష్యే.
ప్రేమను శివ అనుపమ అనుపమ
సిద్ధేశ్వర స్వామి దేవతా నమః. ఓం శంకరాయ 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 మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ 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 మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఓం మాత్రం మదో పూర్ణతుదాతీయ మధువ్యోస్థానీతీయ ఏకదా బ్రాహ్మణోపహారతీయ ఏకజమానస్య ఆయుష్యంతే జాతీయ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. సీతారామ స్వామి చంద్ర భగవాన్ కీ జై. ఓం ధారయతాంధ్రువం తత్సంయోనామే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతే దైవీ స్వస్తిరస్త్రః ఈశాన్యస్త్ర విద్యానం ఈశ్వరీయం సర్వభూతానం బ్రహ్మణోపతీయ బ్రహ్మణోతీయ అస్తు సోశివోహం ధనం ధాన్యం బహుపుత్రావం శతా సంవత్సరం దీర్ఘమాయువు ధనదాజరస్తు వంశం వంశారస్తు గోత్రం గోత్రారస్తు ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. అనస బుట్టి బుట్టు తీర్థం బుట్టి దిగంబరాయ తస్మై క్రమశివాయ అకరముచ్చం సర్వవ్యాధిర్వాణం సిద్ధేశ్వర స్వామి తీర్థ పాదోదకం ధనదాంధ్రస్తు వంశం వంశారస్తు గోత్రం గోత్రారస్తు ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు తదాస్తు. ఓం ధ్రువంతే రోజావరుణో ధ్రువంతే రుస్తేయ ధ్రువంత ఇంద్రాణి రాష్ట్రం ధారయతాం ధ్రువం.